నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు international education psychologist, Guinness book holder, Vedic maths expert, memory expert Sai Kiran గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు vedic maths ఎక్స్పర్ట్ కదా, అయితే నాకు ఒక పెద్ద డౌట్ ఉంది సార్. అంటే పర్సనల్గా నేను ఫేస్ చేసింది, మా ఇద్దరు పిల్లలకి కూడా స్కూల్లో abacus చెప్తూ ఉంటారు. సో ఒక 2 years అయింది వాళ్ళకి abacus classes లేవు. ఇప్పుడు మళ్ళీ నేను జాయిన్ చేయాలి, సమ్మర్ వస్తుంది కదా, జాయిన్ చేయాలి అని అనుకున్నప్పుడు అసలు చూద్దాము నియర్ బై అని అన్నప్పుడు మనం గూగుల్లో టైప్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ సజెషన్స్ వస్తాయి కదా, vedic maths ఇంకా abacus అని అనేసి వచ్చింది. ఇది నేను ఏదో కల్పించి చెప్పడం కాదు, మీరు కూడా గూగుల్ చేసినప్పుడు మీకు వస్తుంది, ఇది చూడండి డెఫినెట్గా. సో అయితే ఏమైందంటే, సరే ఒకసారి చూద్దాం ఏంటి డిఫరెన్స్ అని చెప్పేసి చూస్తే abacus ఎంత మంచిదో vedic maths అంతకంటే చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది పిల్లలకి అని చెప్పి చూశాను. అయితే సరే మరి వేదిక్ మ్యాథ్స్లోనే జాయిన్ చేద్దాం, ఏముంది చిన్నపిల్లలే కదా అని అనేసి ట్రై చేస్తే నాకు నా సరౌండింగ్స్లో ఎక్కడా కూడా vedic maths క్లాసెస్ అనేది కనిపించలేదు. I wondered, గల్లీకి ఒకటి సిప్ abacus అని చెప్పి చూస్తూ ఉంటాం, abacus classes అని చూస్తుంటాం, ఇలా స్కూల్స్లో కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. కానీ vedic maths ఎందుకు సార్ ఎక్కడా లేదు? అండ్ vedic maths ఎలా ఉపయోగపడుతుంది, what is the difference between this abacus maths and Vedic maths అనేది కాస్త చెప్పండి సార్, మా వ్యూవర్స్కి కూడా తెలియాలి.
తప్పకుండా అమ్మా. సో abacus అనేది చైనీస్ మెథడ్ అనమాట. ఇది చైనీస్ వాళ్ళు కనుక్కున్న మెథడ్. ఇది ఇక్కడ మనం ఒక టూల్ వాడతాము, ఆ టూల్ abacus అనమాట. ఒక ఫ్రేమ్ ఉంటుంది, దాని మీద అన్ని రాడ్స్ ఉంటాయి, దానిపైన పైన ఒక పూస, కింద 4 పూసలు ఉంటాయి. ఆ పూస మూవ్ చేసుకుంటూ మనం అర్థమెటిక్ వరకు మనం చేయొచ్చు అనమాట మనం. ఓకే, అండ్ ఇది బిలో 5th class పిల్లలకి ఇది వర్తిస్తుంది ఈ abacus అనేది. 5th class దాటాక ఇది abacus పనికి రాదు. అంటే బేసిక్గా నేను చూసిన మ్యాక్సిమం abacus పిల్లలు అడిషన్స్ ఫాస్ట్ చేయగలుగుతారు, కొందరు సబ్ట్రాక్షన్స్, చాలా రేర్గా కొందరు పిల్లలు they do some multiplications, చాలా రేర్గా వచ్చిన డివిజన్స్, మోస్ట్లీ అడిషన్స్ చేస్తారు పిల్లలు దాంట్లో. Okay, so mostly abacus is only use for 4 operations. అయితే మన vedic maths అంటే ఇది మన వేదాలు పుట్టిన మ్యాథమెటిక్స్ అనమాట. vedic maths అనేది మన అథర్వణ వేదంలో పుట్టిన మ్యాథమెటిక్స్ ఇది. అండ్ then మనం దీన్ని వాడుకొని కంప్లీట్ మ్యాథమెటిక్స్ సాల్వ్ చేయొచ్చు అనమాట. అండ్ మ్యాథ్స్ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు మనం. అసలు నంబర్స్ ఎలా పుట్టాయంటే మన వేదాల గురించి తెలుసు మనకి, నంబర్స్ ఎలా పుట్టాయి, then ఆ తర్వాత ఆ నంబర్స్ మనం దేనిలో వాడుకోవాలి. Numbers are basically use in to calculate quantities, అంటే వస్తువులని మనము లెక్కించడానికి వాడతాము. ఓకే, మళ్ళీ దాంట్లో క్యాల్కులేషన్స్ ఏముంటాయి? కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగారాలు. ఓకే, మళ్ళీ అంతే ఉంటాయంటే దాని మించి ఉండవంటే ఉంటాయి. అదే మనకి squares, square roots, cubes, cube roots, అంటే వర్గాలు, వర్గమూలాలు, ఘనాలు, ఘనమూలాలు, then percentages, then Pythagoras theorem, prime numbers, divisibility test, mensuration, fractions, ఇవన్నీ మనం vedic maths సాల్వ్ చేయొచ్చు అనమాట. ఇదే కాకుండా మనం vedic maths వాడుకొని ఇంకా హైయర్ కూడా వెళ్ళిపోవచ్చు మనం. Like algebra, మన తెలుగు వాళ్ళు ఆల్జిబ్రా అంటే ఏమంటారు, గుండె గాబరా అంటారు, అవునా?
గుండె గాబరా అంటారు, అవును.
చాలామంది భయపడతారు ఆల్జిబ్రాకి. కానీ మనకు vedic maths వస్తే ఆల్జిబ్రా చాలా ఈజీ అయిపోతుంది, ఎందుకంటే అవే సూత్రాలు మనం రివర్స్ వాడుకుంటే ఆల్జిబ్రా అయిపోతుంది. అయితే ఇవన్నీ చాలా మందికి తెలియదు అనమాట ఈ విషయాలన్నీ. సో vedic maths ఒక అప్లికేషన్స్ వచ్చి not only arithmetic but also algebra, geometry, trigonometry, calculus అన్నిటికీ వాడచ్చు అనమాట మనం. అయితే ఈ యొక్క vedic maths ఇప్పుడు ప్రాచుర్యంలో ఎక్కువ రాలేదు, ఎందుకంటే దీనికి సంబంధించిన ట్రైనర్స్ చాలా తక్కువ ఉన్నారు. చాలా అంటే ఎంత ఎంత తక్కువ అంటే అసలు ఆ ఉన్న కొందరు కూడా దాన్ని కరెక్ట్గా నేర్పారనమాట. Mostly like I seen that ఏదో కొన్ని కంపెనీస్ ఉన్నాయి, commercial companies. Okay, business are doing in crores of rupees, but knowledge పరంగా అంత పర్ఫెక్ట్గా ఇవ్వలేకపోతున్నారు. సో నేను పిల్లలకి నేర్పించేది ట్రెడిషనల్ vedic mathematics, అంటే the way how it was taught in the ancient days. So అందుకని పిల్లలు చాలా త్వరగా క్యాచ్ చేస్తారు. అయితే మనం vedic maths వాడుకుంటే మనం స్కూల్లో నేర్పించే ఆ 12 ఏళ్ళ మ్యాథ్స్ ఉంటుంది కదా, అంటే కేజీ నుంచి 10th నేర్పించే మ్యాథ్స్ ఉంటుంది కదా, మనం vedic maths కనుక కరెక్ట్గా నేర్చుకుంటే ఒక 1 ఇయర్ చాలండి.
అంతే, 1 ఇయర్.
1 ఇయర్ మొత్తం మ్యాథ్స్ నేర్చేసుకోవచ్చు. That's the beauty of Vedic maths.
అయితే ఇక్కడ ఒక డౌట్ ఉంటుంది సార్, మీరు పిల్లలు పిల్లలు అని అంటున్నారు కదా, దీనికి ఒక ఏజ్ లిమిట్ అనేది ఏమన్నా ఉందా ఈ vedic maths నేర్చుకోవటానికి?
అవునా? యాక్చువల్గా not only Vedic maths, వేదాలన్నీ కూడా ఆఫ్టర్ ఏజ్ ఆఫ్ 10 నేర్చుకోవాలని చెప్తారనమాట. అంటే పూర్వకాలం కూడా మీకు ఐడియా ఉంటే వేదిక్ పాఠశాలలో పిల్లలని ఆఫ్టర్ 10 ఇయర్స్ తీసుకునేవాళ్ళు. ఆఫ్టర్ 10 ఇయర్స్ వాళ్ళు ఫ్యామిలీతో ఉండాలన్నమాట. వాళ్ళు they should understand their relationships, వాళ్ళ మదర్ ఒక అఫెక్షన్, ఫాదర్ ఒక అఫెక్షన్, సిబ్లింగ్స్ ఒక అఫెక్షన్ అవన్నీ తెలవాలి. కాబట్టి 10 ఇయర్స్ వరకు వాళ్ళు ఇంట్లోనే ఉండమని చెప్పేవాళ్ళు. Vedic education was only started after 10 years. So అదేవిధంగా vedic maths కూడా ఆఫ్టర్ 10 అంటే 5th class అయిపోయిన తర్వాత నేర్చుకోవాలి మనం, not before 5th class. Okay, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది దాని ఒక మాధుర్యం. 5th class వరకు వాళ్ళు స్కూల్ మ్యాథ్స్ నేర్చుకుంటారు, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఎంత కాంప్లికేట్ ఆ మ్యాథమెటిక్స్. ఆ తర్వాత ఎప్పుడైతే మనం vedic maths పిల్లలకి ఇస్తామో they start loving the beauty of mathematics.
Right sir. అయితే ఇక్కడ vedic maths నేర్చుకోవటానికి 5th class అని అంటున్నారు మీరు. సో 5th క్లాస్లో అప్పుడప్పుడే మల్టిప్లికేషన్స్, డివిజన్స్ ఇంట్రడ్యూస్ చేస్తుంటారు. అంటే వాళ్ళు బేసిక్ లెవెల్లో జస్ట్ 1 2 3 అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ వరకు చేసే పిల్లలే ఉంటారు అనుకుంటున్నాను నేను, 4th 5th class వరకు. సో అది కూడా రాని పిల్లలు కూడా ఉంటూ ఉంటారు. అలా రాని పిల్లల్ని కూడా జాయిన్ చేయొచ్చా మేము అనే క్వశ్చన్ ఉంటుంది. ఏమంటారు సార్ మీరు?
తప్పకుండా అండి, జాయిన్ చేయొచ్చు. బట్ ఏంటంటే క్రైటీరియా ఏంటంటే vedic maths నేర్చుకోవడానికి ఎక్కాలు వచ్చి ఉండాలి.
టేబుల్స్.
టేబుల్స్ అవి కూడా only like of course 1 to 10, 1 and 9 తీసే, 1 and 10 తీసేయచ్చు, 2 to 9 tables that's. ఇంకా గట్టిగా మాట్లాడితే 1 to 10 tables నేర్చుకుంటే చాలు, ఇంకా ఏ టేబుల్స్ అక్కర్లేదు.
ఓకే,
దాన్ని వాడుకొని మనం ఏదైనా ఏ లెక్కలైనా చేయొచ్చు మనం. The only criteria is పిల్లలకి ఎక్కాలు వచ్చి ఉండాలి పర్ఫెక్ట్గా, 1 to 10 tables వస్తే చాలు, ఇంకా మొత్తం మ్యాథ్స్ ఈజీగా నేర్చుకోవచ్చు.
సార్, మీరు ఇప్పుడు టేబుల్స్ రావాలి అంటున్నారు. కొంతమంది పిల్లలకి నెంబర్సే గుర్తుపెట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది టేబుల్స్ అంటే కనుక 2 into 2 అని అంటే అది ఎక్కడో ఏంటో అన్నట్టుగా ఉంటుంది కదా. మరి అది రాని పిల్లల్ని కూడా జాయిన్ చేసుకుంటారా మీరు?
అయితే మా ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారు, చాలా షార్ప్ ఉన్నారు. ఫిఫ్త్ క్లాస్ వరకు అందరూ టేబుల్స్ పర్ఫెక్ట్ ఉన్నారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా.
అప్ టు 10 వరకే.
Right
10, 11 అయితే నేషనల్ టేబుల్, 12 నుంచి చాలామంది నేర్చుకోరు, అది పక్కకు పెట్టండి. కానీ మనకి vedic maths సూత్రాస్ ఉన్నాయి, చాలా సింపుల్ సూత్రాస్ ఉన్నాయి. మనకి 1 to 10 tables వస్తే చాలు. ఇంకా ఏ టేబుల్ అయినా సరే, ఎంత పెద్ద టేబుల్ అయినా సరే క్షణాలు నేర్చుకుంటే, అంటే దాని ఆన్సర్ చెప్పే ఒక అబిలిటీ మనకు కొన్ని సూత్రాస్ ఉన్నాయి వేదిక్ మ్యాథ్లో, పరావర్త యోజేట్ అని చెప్పి దీన్ని వాడుకొని మనం పెద్ద పెద్ద టేబుల్స్ని కూడా క్షణాల్లో చెప్పొచ్చు అనమాట.
రైట్ సార్. సో ఇప్పుడు మీరు vedic maths సమ్మర్ వస్తుంది, క్లాసెస్ ఏమైనా చెప్తున్నారా?
అవునమ్మా, ఇప్పుడు నేను లైక్ ఆన్లైన్ క్లాస్ మోస్ట్లీ తీసుకుంటున్నాను and I'm also thinking offline also. So that basically depends upon how many people approach me. అందుకనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ మీరు నాకు కాల్ చేయండి. So will take your feedback and accordingly అది ఆఫ్లైనా ఆన్లైనా మీ యొక్క రిక్వైర్మెంట్ బట్టి నేను ప్రోగ్రామ్ చేస్తాను. సో ప్లీజ్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి and will surely give the input about it.
Right sir. So విన్నారు కదా, రెండు ఈక్వల్గా ఓకే, బాగానే అర్థమవుతుంది, పిల్లలకి చేయగలుగుతారు. కానీ సిప్ abacus అనేది ఒక ఎక్స్టెంట్ వరకే పనికొస్తుంది. తర్వాత ఏ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అన్నా కానీ vedic maths వల్ల చాలా ఉపయోగం ఉంటుంది అని అన్నారు. At the end of the day అది మీ చాయిస్. కానీ కూడా మీకు vedic maths అంటే ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే రిజిస్ట్రేషన్స్ కోసం కానీ ఫర్దర్ డీటెయిల్స్ గురించి కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు ఏ వివరాలైనా తెలుసుకోవచ్చు. Thank you sir, thank you so much.
Thank you so much.